తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదవయూ లేదు. కీర్తన ఇరవై మూడు వచనము ఒకటి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిచే మిక్కిలిగా ప్రేమించబడుతున్న దేవుని బిడలారా, ప్రభువు తన కృపాతిశయములతో మిమ్ము దీవించునుగాక. ఈనాటి జీవవాక్యం తెలుపుతున్న నగ్న సత్యం ఏమిటంటే, ప్రభువు మనకు కాపరిగా ఉంటే మనకు ఏమీ కొదవ ఉండదు అని. ఎందుకంటే ఆయన ఐశ్వర్యవంతుడు, నమ్మదగినవాడు, మంచితనంలో గొప్పవాడు, ఇచ్చుటలో ప్రాణాలను సైతం లెక్క చేయనివాడు, దయతో కృపతో వర్తించువాడు, ప్రేమామయుడు, కరుణాపూరితుడు, న్యాయముగా ప్రవర్తించువాడు, ద్రోహం చేయక దరిచేర్చువాడు. ఆయనకున్న మంచి గుణాల వలన ఆయన తన మందను భద్రముగా కాచును, పచ్చిక పట్టులలో నడిపించి విశ్రమింపచేయును. గాఢాంధకార లోయలలో నడిచినప్పుడు తన హస్తమునిచ్చి సేద తీర్చును. మంచి భోజనముతో ఆకలి తీర్చును. దాహం కొన్న వారికి దాహం తీర్చును. చీకటిలో నడుచు వారికి వెలుగును దయచేయును. అలసి సొలసిన వారికి విశ్రాంతి నొసగును. మన భారాలను తేలిక చేయును. వ్యాధుల నుండి, రోదనల నుండి విముక్తిని ఇచ్చును. మన శత్రువులు చూచుచుండగా ఆయన మనకు విందు చేయును. మన జీవిత కాలమెందల్లా దేవుని కరుణయు ఉపకారమును మన వెంట నడుచును. మనలను కృంగదీయు పాప శాపాల నుండి, మరణ వేదనల నుండి రక్షించును. విశ్వాసముతో అడిగితే రెట్టింపు దీవెనలను దయచేయును. అదిమి ఒత్తి బరువైన కొలమానముతో తన ప్రజలకు వసగును. కావున ప్రతి విశ్వాసి కృపాసత్య సంపూర్ణుడైన దేవుని కాపరిగా, రాజుగా, నాయకునిగా, అధికారిగా, తన జీవనాధిపతిగా, కుటుంబ యజమానునిగా స్వీకరించాలి. తన హృదయేశ్వరునిగా నిలుపుకోవాలి. ఆయన ఇచ్చు సమస్త ఆశీర్వాదాలతో పాటు శాంతి, సమాధానం, ఆయుష్, ఐశ్వర్యం, ఆనందం అద్భుతంగా అనుభవించాలి. ప్రార్థించుదము. మా మంచి కాపరి అయిన దేవా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా దైనందిన జీవితంలో అవసరమైన సౌకర్యాలను కల్పిస్తూ, వ్యాధి బాధలలో ఉపశమనం కల్పిస్తూ, పాపశాపాల నుండి, కీడు నుండి విడిపించి ఏ కొదవయు లేకుండా దీవించమని ప్రభు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.